వాస్తువారి వెంట వచ్చే పదాలు ఏంటి అంటే శుద్ధ ప్రాచి అని, ఈశాన్య ప్రాచి అని, ఆగ్నేయ ప్రాచి అనే పదాలను మనం వింటూ ఉంటాం. సో ఏంటి శుద్ధ ప్రాచి అని దేన్ని అంటారు, ఈశాన్య ప్రాచి అని దేన్ని అంటారు, ఆగ్నేయ ప్రాచి అని దేన్ని అంటారు, ఈ వీడియోలో చూద్దాం. మరి మీ ఇల్లు శుద్ధ ప్రాచికి ఉందా, ఈశాన్య ప్రాచికి ఉందా, లేదా ఆగ్నేయ ప్రాచికి ఉందా అనేది మీరే గమనించవచ్చు. ఎలా అంటే దాంట్లో మీరు కంపాస్తో చూసినప్పుడు డిగ్రీస్ వేరియేషన్ వస్తుంది. ఆ డిగ్రీస్ని బేస్ చేసుకొని మీ ఇల్లు శుద్ధ ప్రాచ, ఈశాన్య ప్రాచ, ఆగ్నేయ ప్రాచ అని మీరు మీ అంతటా మీరే గమనించవచ్చు. సో దాన్ని ఎలాగో చెప్తున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లో చెప్పేది నేను శుద్ధ ప్రాచి అంటే ఎలా ఉందో చెప్తున్నాను. నెక్స్ట్ ఈశాన్య, తర్వాత ఆగ్నేయ. చూడండి, శుద్ధ ప్రాచి అంటే తూర్పు 90 డిగ్రీస్లో ఉంటుందండి. ఇక్కడ 90 డిగ్రీస్ ఉంది ఈ ఇల్లు, తూర్పు 90లో ఉంది. దీన్ని శుద్ధ ప్రాచిగా చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే తూర్పు 90 డిగ్రీస్లో ఉంది, అప్పుడు ఇది ఈశాన్యం అవుతుంది, ఇది 45 డిగ్రీస్ ఉంటుంది. ఇది ఆగ్నేయం అవుతుందండి, అప్పుడు ఇది 135 డిగ్రీస్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇది నైరుతి మూల 225 డిగ్రీస్ ఉంటుంది. ఇది వాయువ్యం వచ్చేసి 315 డిగ్రీస్ ఉంటుంది. నార్త్ 360 డిగ్రీస్ లేదా 0 డిగ్రీస్ ఉంటుంది. సౌత్ 180 డిగ్రీస్ ఉంటుంది. ఇదే విధంగా వెస్ట్ 270 డిగ్రీస్ ఉంటుంది. సో ఇలా ఈ విధంగా ఉండే ఇంటి గృహాన్ని ఏమంటామంటే శుద్ధ ప్రాచి అని అంటూ ఉంటాం. కానీ ఇలాంటి స్థలాలు దొరకడం చాలా కష్టం అండి.